Hi mom.
Hi.
ఏం చేస్తున్నావు ఈరోజు?
ఇడ్లీలోకి పల్లీల చట్నీ చేస్తున్నాను డిఫరెంట్గా.
ఆ,
ఫస్ట్ పల్లీలు నేపుకోవాలి.
ఓకే.
ఉమ్,
బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేసుకోవాలా?
అవునవును.
దేంట్లోకి చేస్తున్నావు? ఏ టిఫిన్ లోకి చేస్తున్నావు?
ఇడ్లీలోకి ఏగడం కొంచెం నిదానంగా మనం వీటిని వేయించుకోవాలన్నమాట.
దీనికి ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలి ఇప్పుడు?
వెల్లుల్లిపాయ, చింతపండు రసం, కారం, తాలింపు పెట్టుకోవాలి లాస్ట్లో.
ఆ, ఇంత కన్సిస్టెన్సీ వస్తే సరిపోద్దా మరి?
అవునవును.
ఇంకా ఆఫ్ చేసేస్తున్నావా?
ఆఫ్ చేసేసి మనం వేరే ప్లేట్లో తీసుకుందాం. పల్లీలు వేగిపోయింది, ప్లేట్లో తీసుకుందాం.
నెక్స్ట్ ఏం చేయాలి ఇప్పుడు?
ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకోవాలి. దానిలోకి 10 వెల్లుల్లి రెమ్మలు తీసుకుంటున్నా, ఇవి వేపుకోవాలి. ఇప్పుడు వేగినాయి కదా ఇవి.
ఉమ్.
ఇప్పుడు పల్లీలు ఇందాక మనం వేయించి పెట్టుకున్నాం కదా, ఇందులో వేసుకోవాలి ఆ పల్లీలు. కొంచెం ఒక్క నిమిషం పాటు అటు ఇటు వేపుకోవాలి మనం. ఇప్పుడు చింతపండు రసం, దీనిలో తగినంత ఉప్పు, తగినంత కారం.
ఇప్పుడు దీన్ని కొంతసేపు అంటే చల్లారిద్దాం గైస్, తర్వాత రుబ్బుదాం దీన్ని చల్లారిన తర్వాత. చేయాలి.
ఇప్పుడు చల్లారిపోయింది కదా, మొత్తం మిశ్రమాన్ని జార్లో వేసుకుందాం.
నెక్స్ట్ ఏంటి?
మనం పోపు వేసుకుందాం. ఇప్పుడు
ఉమ్.
తాలింపు పెట్టడానికి ఆయిల్ వేసుకుంటున్నాం. పాలు, జీలకర్ర, 3-4 స్పూన్ల సాయిపప్పు వేసుకుంటున్నాం.
ఎందుకు అంత వేస్తున్నావు?
దీన్ని కూడా కచ్చాపచ్చగా రుబ్బుది తాలింపుని మనం రుబ్బుకున్న చట్నీలో కలుపుకోవడానికి.
ఎందుకు అన్ని వేసుకున్నావు పప్పులు దాంట్లో?
మనం కచ్చాపచ్చాగా రుబ్బి చట్నీలో కలుపుకుంటే క్రిస్పీగా మనం తినేటప్పుడు తగులుతూ ఉంటాయి అన్నమాట.
అంటే కొంతమంది కొంచెమే వేసుకుంటారు కదా,
అది తాలింపు. ఇది మనం కచ్చాపచ్చాగా గ్రైండ్ చేస్తాం కదా, క్రిస్పీనెస్ కోసం.
అందుకని ఇంత వేసుకున్నావా?
అవును. కొంచెం కరివేపాకు కూడా వేసుకుంటున్నా.
బాగా ఫ్రై అవ్వాలా అవి?
అయిపోయింది, వేగిపోయింది. పొయ్యి ఆఫ్ చేసేస్తాను.
ఇప్పుడు దీన్ని రుబ్బుకోవాలా?
దీన్ని రుబ్బుకోవాలి.
రుబ్బేసావా?
రుబ్బేసాను చట్నీని. ఇప్పుడు గిన్నెలోకి తీసుకుందాం.
ఆ.
రుబ్బేసి తీసుకొచ్చాను. రుబ్బేసావా?
రుబ్బేసాను. రుబ్బుకున్నది మనం చట్నీలో కలుపుకుందాం.
దీన్ని మిక్స్ చేసుకోవాలి.
ఎంతో టేస్టీ అయిన చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్దాం. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఈసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి చట్నీని.
నాకు కూడా పెట్టు, నేను కూడా టేస్ట్ చేసి చెప్తా.
అలాగే
ఎప్పుడు నువ్వే చెప్తున్నావు. నిజంగా చాలా బాగుంది మమ్మీ, ఇది హోటల్ స్టైల్లోనే వచ్చింది.
సూపర్గా ఉంది. అవును.
మీరు కూడా ట్రై చేయండి గైస్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.
బాయ్.